నా పేరు చంద్రమోహన్ రెడ్డి అండి. మాది ప్రకాష్ అగ్రి టూల్స్. ఈ కంపెనీకి డిస్ట్రిబ్యూటర్స్ అండి మేము ఏపీ తెలంగాణలో. సో దీంట్లో కంప్లీట్ సీడింగ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయండి మా దగ్గర. ట్రాక్టర్ డ్రోన్ ఉన్నాయి, మాన్యువల్ కూడా ఉన్నాయి, కొన్ని బుల్లక్ డ్రోన్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇది చూస్తే మీకు ఇది మేజ్ ప్లాంటర్ ఉంది ఇక్కడ. Plus 9 tine, 7 tine, 8 tine, 6 tine, 4, 3, 2 tines వరకు ఉన్నాయి సీడ్ ప్లాంటర్స్ మా దగ్గర. ప్లస్ పొటాటో ప్లాంటర్స్ ఉన్నాయి, ఆటోమేటిక్ ఉన్నాయి, సెమీ ఆటోమేటిక్ ఉన్నాయి, సిప్లింగ్ ప్లాంటర్స్ ఉన్నాయి మా దగ్గర. సో ఆల్ కంప్లీట్ సీడింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మా దగ్గర ఇప్పుడు. దీని త్వరలో సబ్సిడీస్ వస్తున్నాయి, దాంట్లో కూడా ఇవన్నీ ఎక్విప్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ పూనాలో అవుతుందండి. మా ఆఫీస్ ఎల్బీ నగర్లో ఉందండి. ఇవి మోస్ట్లీ ట్రాక్టర్ డ్రోన్ అండి. ట్రాక్టర్, చిన్న ట్రాక్టరు, 17 HP tractor నుంచి మీకు 50, 55 HP tractors వరకు ఉన్నాయి, అన్నీ అందుబాటులో ఉన్నాయి. ప్రైజింగ్ ఉన్నాయండి 50,000 నుంచి ట్రాక్టర్ డ్రోన్లో 50,000 నుంచి 1,30,000 వరకు ఉన్నాయి. అదే యానిమల్ డ్రోన్స్ అయితే 24,000, 20,000 అట్లా ఉన్నాయి. మాన్యువల్లో అయితే 11,000, 12,000. ఎక్స్పోలో మా కంపెనీ తరఫున కిసాన్ మేళాస్ అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తామండి మేము. ఇండియా వైడ్ ఎక్కడ ఉన్నా కూడా మా కంపెనీ పార్టిసిపేట్ చేస్తుంది దాంట్లో. Okay, thank you.